ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో భాగంగా భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరుగుతున్న హై వోల్టేజ్ మ్యాచ్ ఉత్కంఠను పెంచుతూ ఉండగా, మరోవైపు టీమిండియా యువ ఓపెనర్ ఇషాన్ కిషన్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇషాన్ కిషన్ త్వరలోనే వివాహం చేసుకోబోతున్నట్లు ఇషాన్ కిషన్ తాత అనురాగ్ పాండే సంకేతాలిచ్చారు. కొలంబోలోని భారత్ పాక్ కీలక మ్యాచ్కు ముందు మీడియా ప్రతినిధులు ఇషాన్ కిషన్ తాతయ్యను పలకరించగా ఆయన తన మనవడి ప్రియురాలు గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. జైపూర్కు చెందిన ప్రముఖ మోడల్ అదితి హుండియాతో ఇషాన్ కిషన్ ప్రేమలో ఉన్నాడని ఆయన స్పష్టం చేశారు. అదితి ఎవరో కాదు, గతంలో జరిగిన మిస్ ఇండియా పోటీలలో రన్నరప్గా నిలిచింది. అదితి తన ఇంటర్వ్యూలో కూడా ఇషాన్ గురించి, అతని కుటుంబం గురించి గొప్పగా మాట్లాడిందని ఆయన గుర్తు చేసుకున్నారు. ఒకవైపు పెళ్లి వార్తలు వినిపిస్తుంటే మరోవైపు వరల్డ్ కప్ లో ఇషాన్ కిషన్ బ్యాట్ తో చెలరేగిపోతున్నాడు. యుఎస్ఏతో జరిగిన మ్యాచ్లో తడబడినప్పటికీ నమీబియాపై కేవలం ఇరవై నాలుగు బంతుల్లోనే అరవై పరుగులు చేసి సత్తా చాటాడు. పాకిస్తాన్తో జరిగే పోరులో కూడా ఇషాన్ కిషన్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇషాన్ కిషన్ గర్ల్ ఫ్రెండ్ అదితి హుండియా రాజస్థాన్కు చెందిన ఒక మోడల్ కాగా జైపూర్లో నివాసం ఉంటున్నారు. అయితే ఇషాన్ కిషన్, అదితి హుండియాల పెళ్లి తేదీ ఎప్పుడో ఇంకా నిర్ణయించబడలేదని తెలుస్తోంది. ఈ ఏడాది ఇండియన్ ప్రీమియర్ లీగ్ ముగిసిన తర్వాత ఉండొచ్చు అనే అంచనాలు ఉన్నాయి. వరల్డ్ కప్ తర్వాత ఐపీఎల్ మొదలవుతుంది. దాదాపుగా రెండున్నర నెలల పాటు కొనసాగుతుంది. దీని తర్వాతే ఇషాన్ కిషన్, అదితి హుండియా పెళ్లిపీటలు ఎక్కనున్నారని సమాచారం.